హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి ఈరోజు ఒక ముఖ్యమైన విషయము మీకు తెలియజేద్దామని మీ ముందుకు రావడం జరిగింది. మరి సింగరేణి యాజమాన్యము కార్మికుల పట్ల, కార్మికుల కుటుంబాల పట్ల, వారి ఆరోగ్యం పట్ల తీసుకున్న జాగ్రత్తల గురించి మనకు తెలిసిన విషయమే. ఈ క్రమంలో మరి మహిళల్లో సాధారణంగా వచ్చే రొమ్ముకు సంబంధించిన సమస్యల గురించి అవగాహన కల్పించడానికి మన బసవతారకం Indo American cancer hospital నుంచి ప్రముఖ వైద్యులను, స్పెషలిస్టులను పిలిపిస్తున్నారు. అంటే మహిళలకు సంబంధించి వాళ్ళ రొమ్ములకు సంబంధించిన గడ్డలు కానీ, కణితలు కానీ అవి ఎందుకు వచ్చాయి, దానికి పూర్వపరాలు ఏంటి, అవి క్యాన్సర్గా మారే అవకాశాలు ఉన్నాయా, ఈ వివరాలు తెలియజేయడానికి సింగరేణి యాజమాన్యం ప్రత్యేకంగా వారిని పిలిపిస్తుంది. 4 ఏరియాలలో, 4 ఆసుపత్రులలో వాళ్ళను పిలిపించి వారితోని మనకు సలహాలు, సూచనలు ఇప్పించి తప్పనిసరి పరిస్థితులు అయితే మరి హైదరాబాద్కు రమ్మని చెప్పడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇది మంచి సదవకాశము. మహిళా కార్మికులు అంటే 45 సంవత్సరాలు దాటిన వారు, అలాగే కార్మికుల భార్యలు ఎవరైతే ఉన్నారో, డిపెండెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు 45 ఏళ్ళ దాటిన వారు, అంటే ఆ వయసులో ఉన్న వారికే రొమ్ముకు సంబంధించిన సమస్యలు వస్తాయని డాక్టర్లు అంటున్నారు. కాబట్టి ఇటువంటి సదవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలి. ఇది మంచి అవకాశము. ఈ 4 ప్రాంతాలు ఎక్కడంటే మన కొత్తగూడెం ఏరియాలో 19/6/2024 రోజున కొత్తగూడెము, మనుగూరు, ఇల్లందు, కార్పొరేటు ఈ 4 ప్రాంతాలకు సంబంధించిన వారిని కొత్తగూడెంలో ఆ స్క్రీనింగ్ అంటే breast_screening టెస్టులు చేస్తారని మనకు తెలిసింది. అదే రకంగా మరి 27వ తారీఖు 27/6/2024న మరి RG1, RG2, RG3కి సంబంధించిన మహిళలకు, కార్మికుల కుటుంబాలకు, డిపెండెంట్స్కు గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో breast_screening టెస్టులు చేస్తారని చెప్పారు. అదే 28వ తారీఖు ramakrishnapur_area_Hospital అంటే శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లి ఏరియాలకు సంబంధించిన మహిళలకు, అంటే కార్మికుల డిపెండెన్స్ కూడా 45 ఏళ్ళ దాటిన వారికి పరీక్షలు నిర్వహిస్తారని చెప్పారు. తర్వాత నాలుగోది భూపాలపల్లిలో జూలై 3వ తారీఖు అక్కడ భూపాలపల్లి ప్రాంతానికి సంబంధించిన డిపెండెంట్స్ అందరికీ, మహిళా కార్మికులకు అక్కడ బ్రెస్ట్ పరీక్షలు నిర్వహిస్తారని చెప్పారు. ఇది చాలా సదవకాశము ప్రతి మహిళకు. మరి కొన్ని చెప్పుకోలేని విధంగా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి ఛాతీకి సంబంధించింది. ఇటువంటి మరి వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి ఏది ఎంతవరకు అవసరము అనేది మనకు తెలియజేస్తారు. ఎందుకంటే ఈ కాలంలో స్త్రీల రొమ్ముల్లో గడ్డలు అనేవి ఎక్కువగా కనబడుతున్నాయి. దానికి ఆలోచించి యాజమాన్యం బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్తోని వారి సౌజన్యంతో ఈ ఏర్పాట్లు చేస్తుంది. అంటే వారు ముగ్గురు డాక్టర్లు, 12 మంది సిబ్బందితో వస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. వినియోగించుకొని మరి దానికి సంబంధించిన ఆరోగ్య సూత్రాలు పాటించాలని, తద్వారా భవిష్యత్తులో రాబోయే దుష్పరిమాణాలను మనం తగ్గించుకుంటానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనా మీరు మీ సమీప ఆసుపత్రుల్లో ఏ ప్రాంతానికి చెందిన వారైతే ఉన్నారో ఆ ప్రాంతాలకు వెళ్ళి మరి ఆ ఆసుపత్రిలో మీరు రిజిస్టర్ చేయించుకుంటే చాలా మంచిది. ఆ రోజంతా వారు అక్కడే ఉండి మనకు పరీక్షలు, చికిత్సలు అందిస్తారు అని తెలియ వచ్చింది. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని కామన్ మ్యాన్గా నా కోరిక. అదే రకంగా సింగరేణి యాజమాన్యానికి కూడా మనం thanks చెప్పుకుందాం. ఓకేనా friends, bye.
Please like, share and subscribe.